నమస్తే ఫ్రెండ్స్, నేను మీ విశ్వేష్, మీరు చూస్తున్నారు KVIP YouTube channel. Friends, ఈరోజు పార్ట్ 3కి సంబంధించిన వీడియోను మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈ పార్ట్ 3 సంబంధించి క్వశ్చన్స్ మరికొన్ని క్వశ్చన్స్ మనం యాడ్ చేసుకోబోతున్నాం. కాబట్టి ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే ప్రతి క్వశ్చన్ అనాలిసిస్ అనేది చాలా క్లియర్గా చేస్తున్నాం కాబట్టి మీరు కూడా ఛానల్ చూస్తున్నట్లయితే మీరు కూడా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు రాబోయే notifications అందులో ఏ విధంగా చదవాలి అనేది చాలామంది తెలియదు కాబట్టి మిగతా వాళ్ళు తెలిసిన వాళ్ళు ఏంటంటే ఏ విధంగా చదివేంత వర్త్ వాళ్ళలో ఉంటుంది కాబట్టి గెటిన్ అయిపోతూ ఉంటారు. మిగతా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఫ్రెష్గా స్టార్ట్ చేసే వాళ్ళకి ఏంటంటే క్వశ్చన్ ఏంటి, దానికి సంబంధించిన మ్యాటర్ బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా చదవాలనేది అర్థం చేసుకోవాలంటే మన వీడియో కంటిన్యూగా మన వాళ్ళు చూసినట్లయితే ఈ యొక్క మోడల్ ఆన్సర్ సంబంధించి క్లియర్గా ఒక క్వశ్చన్ను సింప్లిఫై చేసి ఆన్సర్ కూడా రాబట్టే ఒక జనరల్ అవేర్నెస్ అనేది వాళ్ళకు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈరోజు ఫోర్త్ క్వశ్చన్, ఇంతకుముందుకు 1, 2, 3 క్వశ్చన్స్ చూసుకున్నాం. అయితే వీడియో లెంతీగా అంటే మిగతా ఎక్కువ క్వశ్చన్లు యాడ్ చేసి వీడియో యాడ్ చేద్దాం అనుకుంటున్నా కానీ చాలా వరకు మీరు కొంచెం ఇబ్బంది పడతారేమో అని ఉద్దేశంతో తక్కువ క్వశ్చన్స్ తోటే నేను ఈ వీడియోని కంప్లీట్ చేస్తున్నా. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి ఉంటే కంప్లీట్గా అంటే హాఫ్ అన్ అవర్ కానీ 20 మినిట్స్ కానీ వీడియో చేయొచ్చు అని మీరు కామెంట్ తెలియజేసినట్లయితే తప్పకుండా కూడా ఆ విధంగా కూడా నేను చేయడానికి ముందుంటాను. ఎందుకంటే మీరు ఏ విధంగా విల్లింగ్ ఉన్నారో నాకు కూడా తెలిస్తే ఏంటంటే దానికి సంబంధించిన విధానంలో నేను వీడియోలు చేయడానికి కూడా నాకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు నాకు సహకరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీకు ఏదైతే usefull ఉంటుందో అట్లాంటి కంటెంట్ కోసం కూడా కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. అయితే ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి హైదరాబాద్ సంస్థానంలోకి గోదావరి నది ఏ ప్రాంతంలో ప్రవేశించేది అని ఇక్కడ మనకు ఫోర్త్ క్వశ్చన్ ఉంది కదా. ఈ క్వశ్చన్ సంబంధించి ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది హైదరాబాద్ సంస్థానం కదా. ఈ హైదరాబాద్ సంస్థానంలో గోదావరి నది అనేది ఏ ఒక ప్లేస్ నుండి మనకు రావడం జరుగుతుంది అనే క్వశ్చన్ కదా. దీంట్లో ఆప్షన్ చూసుకుందాం. A Nashik, B Kandakurthi, C Aurangabad. ఇక్కడ కుందకుర్తి అని పడ్డది, స్పెల్లింగ్ మిస్టేక్. సి ఔరంగాబాద్, పుల్తాంబా, అదేవిధంగా డి నాందేడ్. ఈ కందకుర్తి అనేది ప్రస్తుత తెలంగాణ రాష్ట్రం. అక్కడ నిజామాబాద్ ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ నిజామాబాద్ ప్రాంతంలో కందకుర్తి అని ఉంటుంది. ఇక్కడ ప్రస్తుత తెలంగాణలో కందకుర్తి వద్ద కలుస్తుంది. కానీ హైదరాబాద్ సంస్థానం ఉన్నప్పుడు ఏంటంటే ఔరంగాబాద్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఔరంగాబాద్ ఈ పుల్తాంబా ఈ ఏరియాలో మనకు గోదావరి నది అనేది ఎంటర్ అయ్యి పర్భని, నాందేడ్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్ మీదుగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో కలిసేది అన్నట్టు. ఈ విధంగా మన దీనికి సంబంధించిన ఆన్సర్ వచ్చేసి ఔరంగాబాద్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే 1853 తర్వాత రాయచూర్ జిల్లా హైదరాబాద్ సంస్థానంలో ఏ సుబాలో భాగంగా ఉండేది? దీనికి సంబంధించి ఇదివరకు కూడా మనము క్వశ్చన్ చూసుకున్నాం కదా. ఈ సుబాలు ఈ సెకండ్ క్వశ్చన్కు ఇంటర్లింకింగ్గా ఉంటుంది. ఈ ఫిఫ్త్ క్వశ్చన్ ఏ విధంగా అంటే ఔరంగాబాద్ సుబా ఉంది కదా, దీంట్లో ఏ ఏ జిల్లాలు ఉన్నాయి, ఉస్మానాబాద్ సుబాలో ఏ ఏ జిల్లాలు ఉన్నాయి, గుల్షనాబాద్ సుబాలో ఏ ఏ జిల్లాలు ఉన్నాయి, వరంగల్ సుబాలో ఏ ఏ జిల్లాలు చూసుకున్నాం కదా. ఇందులో ఉస్మానాబాద్ సుబా సంబంధించి రాయచూర్ అనేది ఉస్మానాబాద్ సుబాలో ఒక జిల్లాగా ఉండడం జరిగింది. ఇప్పుడు ఆన్సర్ చూసినట్లయితే ఈ యొక్క ఫిఫ్త్ ఆన్సర్ సంబంధించి option C is the right answer. Next question వచ్చేసి సిక్స్త్, క్రింది వాటిలో కానూన్షా ముబారక్ సంస్కరణలో సంబంధం ఉన్న రాజవంశం ఏది? ఈ సిక్స్త్ క్వశ్చన్కి థర్డ్ క్వశ్చన్కి ఇంటర్లింకింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ కానూన్షా ముబారక్ సంస్కరణ ప్రవేశపెట్టిన పాలకుడు ఎవరని ఇక్కడ మనం తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. వీళ్ళు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కావచ్చు, మీర్ మహబూబ్ అలీ ఖాన్ కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా అసఫ్ జాహీ వంశానికి చెందినవారు. అంటే ఈ ఆన్సర్ మనకు తెలిసినట్లయితే ఆల్రెడీ అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మనం ప్రాక్టీస్ చేస్తే నెక్స్ట్ వాళ్ళు ఏ మోడల్ ఇచ్చినా కానీ దానికి సంబంధించిన ఆన్సర్ కూడా మనము క్లియర్ చేయగలుగుతాం అని దీనికి ఎగ్జాంపుల్ అంటూ ఈ క్వశ్చన్. ఈ యొక్క ఆన్సర్ మనం క్లియర్గా చదువుకున్నట్లయితే బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఇప్పుడు మన తెలంగాణ ఉద్యమ చరిత్ర సంబంధించి మనకు బుక్లో చూపిస్తాను. ఇక్కడ ఈ మ్యాటర్ మనము క్లియర్ చదువుకుంటే ఫస్ట్ క్వశ్చన్ ఈ యొక్క థర్డ్ క్వశ్చన్ వచ్చినప్పుడు మనం క్లియర్గా చదువుకుంటే ఈ సిక్స్త్ క్వశ్చన్ వచ్చినప్పుడు కూడా మనం ఈజీగా మనం ఆన్సర్ టిక్ పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అందుకోసం ఒక క్వశ్చన్ ఉన్నదంటే దాని బ్యాక్గ్రౌండ్ ఎంతవరకు ఉంది దాన్ని మొత్తం కంప్లీట్ చేసుకుంటే ఏ క్వశ్చన్ వచ్చినా రాయగలుగుతాం. కాబట్టి ఎవ్వరు కూడా టెన్షన్ పడకుండా మన వీడియోను ఫాలో కండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి హెల్ప్ఫుల్గా మనం క్లియర్గా చేద్దాం.
అదేవిధంగా notifications కూడా వస్తున్నాయని సమాచారం మనం న్యూస్ పేపర్లో చదువుతున్నాం కదా. ఏంటంటే ఈ యొక్క tspsc ప్రక్షాళన కావచ్చు, అదేవిధంగా కొత్త చైర్మన్ ఎన్నుకోవడం, సభ్యులను ఎన్నుకోవడం ఇలాంటివి శరవేగంగా జరుగుతున్నాయి. కాబట్టి నోటిఫికేషన్లు కూడా అతి తొందరలో రాబోతున్నాయి. అందుకోసమనే ప్రతి ఒక్కరూ ఈ చదువు మీద ఫోకస్ పెట్టండి. నోటిఫికేషన్ వచ్చినప్పుడే చూద్దాంలే, అప్పుడే మనం చదవడం మొదలు పెడదాం అని అనుకుంటే మాత్రం చాలా వరకు వెనకబడిపోతారు ఫ్రెండ్స్. కాబట్టి ఇప్పటి నుండే నేను మీ మంచి కోరి చెప్తున్నా, ఇప్పటి నుండే మంచిగా మీరు చదివి నాలెడ్జ్ అంతా గెయిన్ చేసుకొని లాస్ట్ మూమెంట్లో ఏమైనా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయడం కానీ అట్లాంటివి కావచ్చు. అదేవిధంగా ఎవరైనా ఫ్రీ మార్క్ టెస్టులు కానీ అట్లాంటి మనం అటెంప్ట్ చేస్తే ఏంటంటే మన నాలెడ్జ్ మరింత ఇంప్రూవ్ అవుతుంది. మనం చదివిన బుక్సే కాకుండా నోటిఫికేషన్ రాగానే తక్కువ టైం ఉంటుంది. ఆ తక్కువ టైంలో మనం మొత్తం పోర్షన్ కంప్లీట్ చేయాలంటే చాలా అంటే చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే ఏంటంటే మీకు కావాల్సిన కంటెంట్ ప్రతిదీ మీకు సింప్లిఫై చేసి మీకు ఇస్తాను. ఫ్రెషర్స్ కానీ, ఇంతకుముందు చదివిన వాళ్ళు కానీ, రన్నింగ్లో ఉన్న వాళ్ళు కానీ, మధ్యలో ఆపేసి మళ్ళీ కంటిన్యూ చేసేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి usefull ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం మరి ముఖ్యంగా తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క వీడియోని ముగిస్తున్నాను. జై హింద్.